కౌటిల్య అర్థశాస్త్రంలో ఏడో అధికరణంలో అధ్యాయం పద్దెనిమిది గురించి తెలుసుకోబోతున్నాం. అందులో శ్లోకం ఇరవై ఏడు. ఉదాసీనుడు మద్యముని పట్టుకొనుటకు ప్రయత్నించినప్పుడు తానెవని పక్షము వహించిన తన శత్రువునకు నష్టమును మిత్రునికి లాభమును కలుగును అతని పక్షమును వహించవలెను. లేదా ఉదాసీనుడు తన తనకు సైనిక సహాయం చేయనట్లు ప్రవర్తించవలెను. ఇట్లు తన బలమును వృద్ధి చేసుకున్న అరి ప్రకృతికను బలహీనపరిచి మిత్ర ప్రకృతిని బలమును సమకూర్చవలెను. పొరుగు రాజ్యములు పాలించు వారందరూ శత్రుభావము గలవారైనప్పటికీ అనాత్మవంతుడును సర్వదా అపకారము చేయువాడును అగు శత్రువు ముందుండు వానితో కలిసిన పాష్ట్రిగ్రాహి యగు శత్రువు, వ్యసని యగుచటే యతయుడిగ శత్రువు, ఆపదల యందుడు నేతపై దాడి చేయు శత్రువు, వీరు శత్రుభావము కల శత్రువులు ఒకే సమానముగా ప్రయోజనమునకు సాధించుటకు యానము చేయువాడు, భిన్న ప్రయోజనము సాధించుటకు యానము చేయువాడు, సైనిక బలముతో కలిసి యానము చేయువాడు, సంధి చేసుకున్న తర్వాత యానం చేసుకున్నవాడు, స్వప్రయోజనమునకు యానం చేయువాడు, నేతతో కలిసి కార్యోన్ముఖుడై అనువాడు, ద్వైతీభావము నాశ్రయించి కోశమును గాని దండమును గాని విక్రయించువాడు లేదా కొనువాడు, వీరు మిత్రుభావము గల శత్రువులు బలవంతుని కాటంకము కలిగినట్లు గాని బలవంతులు ఇద్దరి మధ్య గాని ఉన్నట్టు సామంతుడు. బలవంతునికి పాష్టిగ్రాహి నుండు సామంతుడు స్వయముగా గాని పాత్ర ప్రకారముగా గాని దండోపరుడుగా సామంతుడు. వీరు భృత్యభావము గల శత్రువులు. ముప్పై వీరి నుండి భూమి భూమ్యేకాంతరగు వారిని గురించి తెలుసుకోవాలి. తాను శత్రువుతో విరోధించినప్పుడు తనతో కలిసి ఏకార్థమును సాధించుటకు సంసిద్ధుడగు మిత్రుని శత్రువుని ఎదుర్కొనుటకు కావలసినంత శక్తి సహాయము చేయవలెను. శత్రువును సాధించిన తర్వాత తన మిత్రుడు తను మించిపోయిన యెడల అతనికి సామంతునితోనూ ఏకాంతునితోనూ విరోధము కలిగినట్లు పన్నాగం పన్నవలెను. లేదా అతని రాజ్యమును దాయాదులతో ఒకడ ఒకడు గాని బంధుతుడు బంధితుడగు రాజపుత్రుడు గాని ఆక్రమించినట్లు చేయవలెను. లేదా చేసిన ఉపకారము గుర్తించి తన అధికారం ఉన్నట్లు చేయవలెను. బలమును కోల్పోయిన కారణమున తనకు సహాయం చేయునట్టు లేదా శత్రుపక్షము వహించినట్టు మిత్రుని అర్థశాస్త్ర విధుడు బలవంతునకు గాని బలహీనుడు గాని చేయరాదు. స్వప్రయోజనమునకు సంధి చే చేసుకొని చలన మిత్రుని విషయంలో అతడు చలించి వెళ్ళిపోవడకు కారణము మోదీ తెలుసుకొని అతడు చలించుకున్నట్టు చేసుకునేవాడు.
తన యందును తన శత్రువునందును మిత్రత్వము వహించిన సరుడగు మిత్రుని శత్రువు నుండి విడదీసి నిర్మూలము గావించి అటు తర్వాత శత్రువును నిర్మూలించవలెను. ఉదాసీనత్వము వహించిన మిత్రునికి సామంతులతో విరోధము సంభవించినట్లు చేయవలెను. అటు తర్వాత యుద్ధములో అతడు శక్తిని కోల్పోయినప్పుడు కొంత ఉపకారం చేసి తన వశములోనికి తెచ్చుకొనవలెను. బలహీనుడగు తన మిత్రుడు సహాయ సహాయార్థము శత్రువును గాని విజిగీషుని గాని చేరదీల్చవలెనప్పుడు వానికి సైనిక సహాయం గావించి తను వదలకుండా చేయవలెను. లేదా అతనికి అతనిని వాని రాజ్యం నుండి తొలగించి తన సైనిక సహాయం చేసిన మరొక మిత్రునికి రాజ్యమునిచ్చి వానిని మరొక ప్రదేశమందునట్లు చేయవలెను. అపకారం చేయు సమర్థుడైనట్టు ఉపకారం చేయగల వాడైనను ఆపదలో ఉపకారం చేయునట్టు మిత్రుడిని తన్ను నమ్మి తన వశంలోనికి వచ్చిన తర్వాత నిర్మూలము గావించవలెను. ఆపదల యందు చిక్కుకున్న తన మిత్రుని పైకి శత్రువు చెలరేగినప్పుడు మిత్రుని సహాయం చేసి అతని ద్వారానే శత్రువును హతమార్చవలెను. శత్రువునకు సంభవించిన అపాద ఆపదల మూలమున వృద్ధిగాంచిన మిత్రుడు తనపై విరోధించినప్పుడు శత్రువు ఆపదకు ప్రతీకారం గావించి వాని ద్వారమునే ద్వారమునే అతనికి హతమార్చవలెను. అర్థశాస్త్ర విధుడగు వాడు వృద్ధి క్షయము స్థానము కర్మము కర్మ కర్షణమును ఇచ్చే ధనము మొదలగు ఉపాయములన్నిటి వినియోగించవలెను. ఇట్లు షాడ్గుణ్య మన్యోన్యాశ్రయుని తెలుసుకునేవాడు బుద్ధి అనే సంకెళ్లతో రాజులను బంధించి తన ఇష్టానుసారం వారితో క్రీడించగలవాడగును. ఇది షాడ్గుణ్యమునకు ఏడో అధికరణమందు మధ్యమ చరితము, ఉదాసీన చరితము, మండల చరితము అనే పద్దెనిమిదవ అధ్యాయం. దీనితో కౌటిల్యుని అర్థశాస్త్రం షాడ్గుణ్యము ఏడో అధికారం సమాప్తము.